హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ ఎపిసోడ్లో అడవిలోని ఒక గుట్ట మీద ప్రమాదకరమైన విషసర్పాలు, తేళ్లు, జర్రెలు నిండి ఉన్న ప్రాంతంలో అభిమంత్రించిన సర్పగంధ మూలికను వాడి ఆ విషజీవుల నుంచి తప్పించుకొని మొగలిరేకు పువ్వులను తీసుకొని వచ్చినట్లు, రెండో పరీక్షగా కొన్ని వందల సంఖ్యలో ముసళ్లతో నిండి ఉన్న చెరువు లోపల ఒక పెట్టెలో ఉన్న బంగారు గుడ్డును ఎలా తీసుకురావాలో ఆలోచిస్తున్నట్లు చూశాం కదా. తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara...... ప్రతి కథ ఒక రహస్యం.
అప్పుడు కొద్దిసేపు ఆలోచించగా సంతోష్కి ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు ఆ బృందం మొత్తాన్ని సమావేశపరిచి తనకొచ్చిన ఆలోచనను చెప్తాడు. అతను ఏం చెప్పాడంటే, చెరువులో వందల సంఖ్యలో ముసళ్ళు ఉన్నాయి. వాటి దృష్టి మళ్లించడం అన్నది చాలా కష్టం. కాబట్టి మేము పురాతన వస్తువుల తవ్వకాల కోసం, పరిశోధన కోసం ఇలాంటి వాటిని ఎన్నో ఎదుర్కోవాల్సి ఉంటుంది అని ముందుగానే కొన్ని మాంత్రిక విద్యలను సాధన చేసి పెట్టుకున్నాను. శబ్ద తరంగ విద్య ద్వారా మన చుట్టూ కనిపించని దివ్యకాంతితో ఉన్న ఆరాను రక్షణ వలయంగా తయారు చేసి ఆ చెరువులోకి ప్రవేశిస్తే ఆ ముసళ్ళ నుంచి ఈ ప్రమాదం వచ్చిన నన్ను ఏమి చేయలేదు. ఆ విధంగా ఆ పెట్టెను తీసి ఆ బంగారు గుడ్డును తీసుకొని రావచ్చు. కానీ అందరూ అందులోకి వెళ్ళటానికి కుదరదు. నేను మాత్రం అందులోకి ప్రవేశించి ఆ పెట్టెను తెరిచి అందులోని బంగారు గుడ్డును ఎలాగైనా తీసుకొని వస్తాను అని అంటాడు. అప్పుడు వారందరూ సరే అనడంతో అప్పుడు తనకొచ్చిన ఆ విద్య సహాయంతో ఒక శబ్ద సంకర్షణ విద్యా మంత్రాన్ని జపించి తన చుట్టూ ఒక ఆర వంటి పొరను ఏర్పాటు చేసుకుంటాడు. అప్పుడు అతన్ని తాకమని మిగిలిన బృందానికి చెప్తాడు. సరే అని చెప్పి శిరీష తన శరీరాన్ని తాకడానికి ప్రయత్నించగానే అతని శరీరానికి 3 అడుగుల దూరంలోని ఆమెకు బలమైన షాక్ తగిలింది. అంతేకాకుండా తాకడానికి ప్రయత్నిస్తుంటే ఒక భయంకరమైన శబ్ద తరంగాలు వినిపించాయి. దాంతో ఆ శబ్ద తరంగాలను వినలేకపోయారు బృందం మొత్తం. అప్పుడు వారికి అర్థమైంది, సంతోష్ ఏర్పాటు చేసుకున్న ఆరాశక్తి అనేది తాకడానికి ప్రయత్నించినా లేకపోతే అతని శరీరానికి సమీపించిన చాలా ప్రమాదమని వాళ్లకు అర్థం కావడంతో ఎంతో ఆశ్చర్యపోతారు. అప్పుడు ఈ సమస్య నుంచి మనం ఎలాగైనా తప్పించుకోవచ్చు అని తెలియడంతో అందరూ చాలా సంతోషపడి ఆహారాన్ని మరియు మిగిలిన పానీయాలు తాగి కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటారు. అలా కొన్ని గంటలు గడిచిన తర్వాత ఉదయం కావడంతో ఆ వానర సైన్యం అధిపతి తన సైనికులతో వచ్చి వారిని రాజదర్బారులోకి తీసుకుని వెళ్తాడు. అప్పుడు వానరరాజు, మీరు ఈ పరీక్షకు సిద్ధమేనా అని అడుగుతాడు. అప్పుడు సంతోష్ సిద్ధమే అని, కానీ ఆ చెరువులోకి నేను మాత్రమే ప్రవేశించి ఆ పెట్టెలోని బంగారు గుడ్డును తీసుకొని వస్తాను అని చెప్తాడు. అప్పుడు ఆ రాజు సరే అని చెప్తాడు. అప్పుడు సర్వ సైన్యాధిపతి వీళ్ళని ఆ చెరువు దగ్గరకు తీసుకొని వెళ్ళండి అని చెప్తాడు. అలాగే పెట్టెను తెరవడానికి ఉపయోగపడే కీని సంతోష్ కి ఇస్తాడు. అలా అందరూ కలిసి ఆ చెరువు సమీపానికి చేరుకుంటారు. సంతోష్ కళ్ళు మూసుకొని ఆ మంత్రాన్ని జపించి తన చుట్టూ ఆరాశక్తి వచ్చేలాగా చేసుకుంటాడు. వెంటనే ఆ చెరువులోకి దిగి నెమ్మదిగా ఈదుకుంటూ చెరువు మధ్యలకు వెళ్తూ ఉంటాడు.
దాన్ని చూసిన వానర సైన్యం అది ఎంతో ప్రమాదకరమని తెలిసి కూడా ఆ చెరువులోకి ప్రవేశిస్తున్నాడు, ఆ వ్యక్తికి పిచ్చి పట్టినట్లు ఉంది అని అనుకుంటూ ఉంటారు. అలా నెమ్మదిగా ఈదుకుంటూ ఆ చెరువు మధ్యలోకి చేరుకుంటాడు. అప్పుడు చుట్టూ ఉన్న ముసుళ్ళు మొత్తం అతని పైన దాడి చేయడానికి చెరువు మధ్యలోకి వెళ్తాయి. దాన్ని చూసిన సంతోష్ బృందం ఎంతో భయపడతారు. అలా సంతోష్ మెల్లగా చెరువు లోపలికి అడుగు భాగానికి చేరుకుంటాడు. అలా ఎంతసేపటికి గడిచినప్పటికీ అతను పైకి రాలేదు. అలా మరికొన్ని గంటలు గడిచిపోతున్నాయి, కానీ ఎలాంటి ప్రయోజనం లేకపోయింది. దాంతో వారికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. సంతోష్ మాత్రం చెరువు కిందకి వెళ్ళగానే ముసళ్ళన్ని ఒక్కసారి తన పైకి దాడి చేయడానికి వచ్చాయి. కానీ తన చుట్టూ ఉన్న ఆరాశక్తిని తాకగానే కొన్ని ముసళ్ళు షాక్ తో చనిపోయాయి. మిగిలిన ముసళ్ళు ఆ శబ్ద తరంగాలను తట్టుకోలేక దూరంగా వెళ్లిపోయాయి. అలా ఆ వానరరాజు ఇచ్చిన కీతో ఆ పెట్టెను తెరిచి ఆ బంగారు గుడ్డును చేతిలో తీసుకోగానే ఒక్కసారిగా ఆ చెరువు మధ్యలో ఉన్న సంతోష్ అక్కడి నుంచి మాయమై చెరువు ఒడ్డుకు చేరుకున్నాడు. అందరూ దాన్ని చూసి ఎంతో ఆశ్చర్యపోయారు. అప్పుడు వారు వెంటనే ఆ చెరువు నుంచి బయలుదేరి ఆ రాజదర్బారు చేరుకుంటారు. అప్పుడు సంతోష్ చేతిలో ఆ బంగారు గుడ్డును చూసి ఎంతో ఆశ్చర్యపోయిన ఆ వానరరాజు, మీ రెండో పరీక్ష కూడా పూర్తయింది, నీ ధైర్యానికి మెచ్చుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు వానరరాజు, మీరు నేను పెట్టిన రెండో పరీక్ష నెగ్గారు, కానీ మరొక ఆఖరి పరీక్ష ఒకటి ఉంది. ఈ పరీక్ష మీరు నెగ్గినట్లయితే ఆ ధన్వంతరి తీర్థానికి వెళ్ళటానికి ఉపయోగపడే ఆ వస్తువును మీకు ఇస్తాను. ఇప్పుడు మూడో పరీక్ష పద్ధతిని వివరిస్తాను వినండి అంటూ చెప్పడం ప్రారంభించాడు. వానరరాజు, ఈ రాజ్యానికి ఉత్తరాన ఒక అడవి ఉంటుంది. అది చూడడానికి చాలా సుందరంగాను ఎంతో అద్భుతంగా ఉంటుంది. అడవిలో ఒక ప్రధానమైన గుడి ఉంది. అక్కడ ఉన్న ఒక పానీయాన్ని నువ్వు తీసుకొని రావాలి. అలా నువ్వు తీసుకొని రాగలిగితే ఈ పరీక్ష కూడా నువ్వు నెగ్గినట్లే. అయితే అది అంత సులువు కాదు. ఎందుకంటే అడవి మొత్తం యక్షిణీల ఆధీనంలో ఉంది. అక్కడికి మీరు ప్రవేశిస్తే వారి ఆధీనంలోకి మీరు వెళ్ళిపోతారు. అంతేకాదు, మీకు ఏమైనా మంత్రతంత్రాలు వచ్చినప్పటికీ ఏవి అక్కడ పనిచేయవు. అలాగే ఎలాంటి మూలికలు, ఎలాంటి వస్తువులు అక్కడ పనిచేయవు. ఎందుకంటే వారే మాయా మంత్రాలు కలిగిన శక్తివంతమైన దేవజాతికి సంబంధించిన వాళ్ళు. కాబట్టి మీ దగ్గరున్న ఎలాంటి వస్తువులు కానీ మూలికలు కానీ ఏవి అక్కడ ప్రవేశం లేదు. అలా మీరు అక్కడికి అడవిలోకి ప్రవేశించగానే మీకు ఏమైనా శక్తులు ఉన్నా కూడా అన్ని నిర్వీర్యం అయిపోతాయి. మీ సొంత తెలివితేటలను వాడి సాధారణ మానవుల మాదిరి వెళ్ళి ఆ యక్షిని రాణి ఆధీనంలో ఉన్న ఆ పానీయాన్ని తీసుకొని రావాలి. మీరు సమ్మతించినట్లయితే ఈ పరీక్షను నేను మొదలు పెడతాను. మా సైనిక బృందం మిమ్మల్ని అడవి దగ్గరకు తీసుకొని వెళ్తారు. అలాగే అడవిలో ఉన్న పానీయాన్ని తీసుకొచ్చేంత వరకు మా సైనిక బృందం అక్కడే వేచి ఉంటారు అని చెప్పి దానిపైన నిర్ణయం తీసుకోవడానికి నీకు ఒక రోజు సమయం ఇస్తున్నాను అని చెప్తాడు వానరరాజు. అప్పుడు సంతోష్ బృందం మొత్తం ఒక దగ్గర సమావేశం అవుతారు. అప్పుడు బృందంలోని వ్యక్తులు ఎలాంటి మాయమంత్రాలు మరియు ఆయుర్వేద మూలికలు పనిచేయని ప్రాంతంలోకి మనం ఎలా ప్రవేశించి ఆ యక్షిని రాణి నుంచి ఆ పానీయాన్ని ఎలా తీసుకొని రావాలి అని సంతోష్ ని అడుగుతారు. అప్పుడు సంతోష్, ఇది ఎంతో కష్టమైన పని, ఎందుకంటే ఎంతో మంది మాంత్రికులు కూడా యక్షిని దేవతలను ఉపాసించి తాంత్రిక శక్తులను పొందుతారు. అలాంటి వారి దగ్గర ఎలాంటి శక్తులు పనిచేయవు. కానీ మనం ధైర్యంతో ఈ సమస్యను ఎదుర్కొంటే అప్పుడు మనం తేలికగా ఈ సమస్యను పరిష్కరించవచ్చు, అందులో ఎలాంటి అనుమానం లేదు. అలాగే అందరూ జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరు ఏమాత్రం భయపడకుండా ధైర్యంతో ఈ సమస్యను ఎదుర్కోవాలి. ఏ ఒక్కరూ సమస్యల్లో ఉన్నా మనమందరం సమస్యల్లో పడినట్లే. అలాగే మనం ఇప్పటికీ 2 పరీక్షలలో విజయం సాధించాము. అంతేకాకుండా ఇంతకు ముందు కూడా ఎంతో కష్టాలు పడి వానర రాజ్యానికి చేరుకున్నాము. ఇప్పుడు మనం ఈ పరీక్షను భయపడి ఒప్పుకోకపోతే మనం ఇంత కష్టపడి ఎలాంటి ప్రయోజనం లేకుండా పోతుంది. కాబట్టి మనం తెలివిగా ఆలోచించి ఈ సమస్యను పరిష్కరించుకుందాం. మీకు ఇబ్బంది లేదంటే ఈ పరీక్షలో పాల్గొందామని చెప్తాడు సంతోష్. అప్పుడు బృందంలోని వ్యక్తులు, ఈ 2 పరీక్షలు కూడా నీకున్న తెలివితేటలతో మాత్రమే మనం సాధించగలిగాం, కాబట్టి నీ మీద ఉన్న నమ్మకంతో ఈ పరీక్షకు ఒప్పుకుంటున్నాము అని చెప్తారు. అప్పుడు సంతోష్ సరే అని చెప్పి వానరరాజు దగ్గరికి వెళ్ళి మీ పరీక్షకు సిద్ధమే అని చెప్తాడు. అప్పుడు వానరరాజు, మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను అని చెప్పడం ప్రారంభిస్తాడు. యక్షిణీలు ఉన్న అడవి ప్రాంతంలోకి మీరు ఒకసారి ప్రవేశిస్తే మీరు ఆ పానీయాన్ని సాధించకుండా తిరిగి రాలేరు. ఎందుకంటే ఆ పానీయాన్ని మీరు సాధించకపోతే ఆ యక్షిణి దేవతలు మిమ్మల్ని బంధించి శాశ్వతంగా వారి బానిసలుగా చేసుకుంటారు అని చెప్తాడు. అది విన్న బృందం మొత్తం భయాందోళనలకు గురయ్యారు. సంతోష్ మాత్రం ఏమాత్రం ఆలోచించకుండా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే ఈ పరీక్షకు మేము సిద్ధమే అని చెప్తాడు. అప్పుడు వానరరాజు షబ్బాష్ అంటూ వెంటనే వారిని తీసుకొని అడవి దగ్గర వదిలేయండి అని చెప్తాడు. అప్పుడు ఆ సర్వ సైన్యాధిపతి వారిని తీసుకొని తమ రథాలలో ఎక్కించుకొని ఆ రాజ్యానికి ఉత్తర దిశగా ఉన్న కిలోమీటర్ల ప్రయాణించుకుంటూ ఎట్టకేలకు అడవి సమీపానికి చేరుకుంటారు. అక్కడికి వెళ్లి వారిని దింపి అడవుల్లోకి వెళ్ళమంటారు. అప్పుడు వారు నెమ్మదిగా నడుచుకుంటూ సంతోష్ మరియు వారి బృందం అడవి లోపలికి ప్రవేశిస్తారు. అక్కడ ఉన్న వానర సైన్యం గుడారాలను ఏర్పాటు చేసుకుని అక్కడే వారి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలా సంతోష్ మరియు వారి బృందం అడవిలోకి ప్రవేశించగానే ఒక్కసారిగా నువ్వు తలుపులు మూసినట్లు శబ్దం వినిపిస్తుంది. అప్పుడు వెంటనే ఆ ప్రాంతంలోని కొంతమంది ఆ శబ్దాన్ని విని భయపడి అడవి నుంచి బయటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. కానీ వారికి ఎదురుగా అడవి నుంచి బయటకు వెళ్లకుండా కంటికి కనిపించని ఒక బలమైన గోడ నిర్మించినట్లుగా వారికి అనిపిస్తుంది. వారికి అవతల ప్రదేశం ఎంతో స్పష్టంగా కనిపిస్తుంది. కానీ వారు అడవి నుంచి బయటకు వెళ్ళలేకపోతారు. దాన్ని చూసిన వారు ఎంతో భయాందోళనకు గురవుతారు. అప్పుడు వారికి ఎంతో కోపం రావడంతో సంతోష్ దగ్గరకు వెళ్లి ఆ వానరరాజు ఈ అడవిలోకి ప్రవేశించి ఆ యక్షిణి రాణి దగ్గర ఉన్న ఆ పానీయాన్ని తీసుకొని రాలేకపోతే శాశ్వతంగా ఆ యక్షిణీలకు బానిసలుగా ఉంటామని తెలిసి కూడా మమ్మల్ని ఎందుకు అడవిలోకి తీసుకొని వచ్చావు? ఒకసారి మమ్మల్ని అడగాలనిపించలేదా? మమ్మల్ని చంపాలని నువ్వు ఇక్కడ తీసుకొని వచ్చావు కదా అని అంటారు. అప్పుడు సంతోష్, మీరు ఎంత కోపంగా ఉన్నారో నాకు అర్థమవుతుంది, కానీ మనం ఈ వానర రాజ్యం ఇక్కడ ఉంది అని మనకు మాత్రమే తెలుసు. అలాంటి రహస్యం తెలిసిన మనల్ని మనం అడవిలో ఇక్కడి నుంచి వెళ్ళిపోతామని చెప్తే తిరిగి మనల్ని పంపిస్తారు అనుకున్నారా? మిమ్మల్ని కూడా ఇక్కడే చంపేస్తాడు. అందుకనే నేను ఏమాత్రం ఆలోచించకుండా ఈ అడవిలోకి ప్రవేశించడానికి ఒప్పుకున్నాను. అప్పుడు బృందం వారు అడవిలోకి ప్రవేశించిన మనం ఆ పానీయాన్ని సంపాదించకపోతే ఎలాగో మనం ఇక్కడ కూడా చనిపోతాం కదా అని అంటారు. అప్పుడు సంతోష్, మనం ధైర్యంతో మన తెలివితేటలు వాడితే మనం ఈ సమస్య నుంచి కూడా బయటపడతాం అని అంటాడు. అప్పుడు మిగిలిన బృందం వారు కూడా అది నిజమే అనడంతో అందరూ మౌనంగా ఉండిపోతారు. అలా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. కానీ అక్కడ ఏమీ ప్రమాదం ఉన్నట్లు అనిపించలేదు. ఎంతో ప్రశాంతంగా అడవి కనిపిస్తుంది. కానీ సంతోష్ కి ఏదో తప్పుగా అనిపిస్తుంది. అంతలోనే ఏవో చిన్నపాటి శబ్దాలు, చుట్టూ ఎవరో వారిని గమనిస్తున్నట్లు, ఎవరినో నీడలు తిరుగుతున్నట్లు వారికి కనిపించింది. అలా ఒక్కసారిగా ఏవో కంటికి కనిపించని శక్తులు ఒక్కొక్కరిని ఒక ప్రదేశంలోకి తీసుకొని వెళ్లిపోయాయి. చుట్టూ ఎంత గమనించినా ఎవరి ఆనవాళ్లు కనిపించలేదు. అలాగే చిమ్మ చీకటి కమ్ముకుంటూ ఉంది. ఎంత గట్టిగా అరిచినా ఒకరి గొంతు మరొకరికి వినిపించలేదు. వారికి ఏం జరుగుతుందో అసలు అర్థం కావడం లేదు. తర్వాత వారికి ఏం జరగబోతుంది? ఈ ప్రమాదకరమైన యక్షినీల దగ్గర నుంచి బయటపడతారా లేదా? యక్షినీల ఆధీనంలో ఉన్న ఆ పానీయాన్ని సాధిస్తారా లేదా? ఏం జరగబోతుందో తర్వాత ఎపిసోడ్ లో తెలుసుకుందాం. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. Bye friends.